శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ఏడవ జతగా పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు వెంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు సుమంత్ నాయుడు గారు, గాండ్లవీడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత వచ్చి కాడి కట్టాలి. 9 రెడీగా ఉండాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇంతవరకు ఎక్కడ కూడా పోటీకి గిరకబట్టి పోటీలానే ఫస్ట్ టైం రాతిదూలం లాగుడు పోటీలకు వచ్చినాయి. అందుకే 45 సెకండ్లకే పోయినాయి ఫస్ట్ బార్. ఎనిమిదో జత వారు వెంకమాంబ తల్లి ఆశీస్సులతో ఏలూరు సుమంత్ నాయుడు గారు, గాండ్లవీడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత కాడి కట్టాలి. 9 రెడీగా ఉండాలి, 10 సిద్ధంగా ఉండాలి. అయ్యా జనాలు ఎగదలు ఎక్కువ వస్తున్నారు. వెంకట్రావు ఆహా హా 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 ఏయ్ కేకలు విజిల్స్ పూర్తిగా టచ్ కావాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అయ్యా జనాలు ఎక్కువ వస్తున్నారు, కోర్టులోకి సైడ్ వెళ్ళిపోవాలి.
నా ఇది లింక్ పెట్టుకోనా? ఇది మొన్న కూడా రాలేదా?
మొన్న ఉంటాయా?
అసలు ఎప్పుడు రావటం లేదు, ఇప్పుడు కూడా రాలేదు. కొట్టి కొట్టి కొట్టి
ఇప్పుడు లేదుగా.
నెట్ లేనట్టుంది.
నెట్ లేదేడా, రికార్డ్ వీడియో అది. అంతేనా?
నెట్ లేదు దాంట్లో,
దీంట్లో కూడా లేదు.
దాంట్లో లేదా?
సాయంత్రం వెళ్తాయి అన్నీ.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వచ్చి పెట్టిల్లా? అయిపోయిందా? అక్కడ లైవ్ వెళ్ళిపోయిందిగా.
రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 50 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
అందంగా ఉంది అది నడుస్తుంటే.
ఏమయ్యా అస్తావరం గొలుసు?
రాయి అది రాడ్ కొరతాలుంది, జారిపోతుంది. టైం అంతా ఆడనే దాటిపోతుంది. అలా రాడ్ మంచిది కాదు. ఎవరినైనా అనుకోవచ్చు కదా, అయిపోయిన వాళ్ళు చేయొచ్చు కదా. ఎవరైనా అంతేలే.
వాళ్ళు టైం వేస్ట్ చేసింది, గొంతు బాగలేక టైం వేస్ట్ చేసింది. వరుసగా ఉంది. దాని మీదకి దొయ్యనన్నా దొయ్యాలి పరి.
ఎనిమిదో జత వచ్చి కాడి కట్టాల, 9 రెడీగా ఉండాలి.
పాలయ్యి వెనక్కి దీనికి అదిగాక దెబ్బ తగిలింది పాలు. అది ట్యాప్ జారిపోతుంది పాపం.
ఇక గుమ్మతి గుమ్మతి ఇక ఆగదు.
కేకలు విజిల్లు,
రెండు సార్లు అంటుంది ఇందాక పటామంది అయింది. ఆ దెబ్బ అదిరిపోయింది. వచ్చి ఎగదిగింది కాలు.
కేకలు విజిల్స్
దానికి దెబ్బ
పూర్తిగా టచ్ కావాలా.
గంటన్నర.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఈసారి వాడు మనం
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్లు.
దీనికి అసలు ఒక దెబ్బ పడదు.
ఎనిమిదో జత వారు అందుబాటులో ఉన్నారు. 9 సిద్ధంగా ఉండాలి. శ్రీ పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా.
ఎక్కడుంటే వాటి బరువు తక్కువ అవుతుంది కదా. ఎక్కకుండా అటు ఎప్పుడే వెళ్తుంటే వేరే దోసిర్రా దీని మీద పరి కొద్దిగా పెద్ద దోసేసారు.
లేత అది లేతలే, అది లేతలేరా.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
గొలుసు తగ్గించేవాడు హుషారుగా ఉండాలిరా.
శ్రీ వెంకమాంబ తల్లి ఆశీస్సులతో ఏలూరు సుమంత్ నాయుడు గారు, గాండ్లవీడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత వచ్చి కాడి కట్టాలి.
చేసేసింది ఎత్తి వెనక్కి తగ్గిందంటే ఇంకా రాదు. దాని మీద రోజు అద్దుగా అద్దుగా అద్దుగా.
ఏ కమిటీ పంపించిన వెంకయ్య?
వాళ్ళ వరకు మన వరకు తేడా ఉంటుంది. ప్రత్యేక
కాక
వాళ్ళు భయం పెట్టుకుంటారు, వాళ్ళ ఎద్దులు భయం పెట్టుకుంటాయి. ఇప్పుడు మన భయం పెట్టుకుని నాకు భయం భయం లేదు. వేరే డ్రైవర్ నీకు భయం పెట్టుకో అన్నీ కూడా
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, గొల్లపల్లి వారికి సంబంధించినటువంటి రాడ్డు ఎవరి దగ్గర ఉందంటన్నా, ఎవరికైనా కూడా కనపడితే తెచ్చియండి. ఆ స్కూల్లో ఉన్న ఎదురు.
తోసింది పైరంకులు లేచింది పాపం మళ్ళీ ఎంతలా మన లాక్కొని వచ్చినా కానీ
కేకలు విజిల్స్. ఎనిమిదో జత కాడి కట్టాల. ఎద్దులైతే అందుబాటులో ఉన్నాయి. 9 రెడీగా ఉండాలి. కాడి కట్టండి ఎనిమిదో జత వారు. ఆలస్యం చేయొద్దండి. వెంకట సుబ్బయ్య గారు కాడి కట్టాలా? 9 రెడీగా ఉండాలి. 10 సిద్ధంగా ఉండాలి.
నైస్గా నడవదు. మరి మేము మళ్ళీ మళ్ళీ రావద్దయ్యా.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 91 అడుగు 7 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
వచ్చేదే లేట్.
ఎనిమిదో జత కాడి కట్టాలా? ఇటు చివరికి వచ్చి తిరిగి 91 అడుగు 7 అంగుళాల దూరాన్ని లాగితే సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. గాడి కట్టండి. ఎనిమిదో జత లేట్ చేయదు. వెంకట సుబ్బయ్య గారు 9 రెడీగా ఉండాలి.
తెంగిన బ్యాక్ తెంగింది.
అది కూడా లాగొద్దా? ఆగిపోయింది కదా. పడితే బాగానే నాకు దానికి ఉన్న కానీ చేయింది.
సమయం 4 నిమిషాలు ఉన్నది. ఎనిమిదో జత కాడి కట్టాలా? లేట్ చేయకండి వెంకట సుబ్బయ్య గారు.
అది అప్పుడు అదిరిపోయింది, రాయి తగిలినట్టు అయింది. అది ఇది గొంతు తగిలింది ఇందాక. ఆ బాల్ తగిలినట్టు అయింది.
ఇటు చివరికి వచ్చి తిరిగి 91 అడుగు 7 అంగుళాల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 91 అడుగు 7 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలు ఉన్నది సమయం.
మళ్ళీ పడతారు దాని మీద పాపం, దానికి ఆడుతారు కదా ఇలా. మళ్ళీ దాన్ని
91 అడుగు 7 అంగుళాల దూరాన్ని లాగాల.
అది కూడా తీసేసేది కదా నేనే ఫస్ట్ అది యాభై
కట్టండి, కాడి కట్టండి. ఎనిమిదో జత ఇంకా అవ్వాలా?
పైన పోదారు.
మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది.
అలా ఆయన ఆపలేకపోతారు కదా.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలు, విజిల్స్.
ఇంకా ఒక నిమిషం టైం ఉంది.
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. 50 సెకండ్లు. 40 సెకండ్లు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు 19 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు. 10, 5. రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2256 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఏడవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 250 కోట్లు పొడవులు.